అనవసరమైన భయాల నుంచి బయటపడడం ఎలా? ఒక థాట్ ఏదైనా వచ్చినప్పుడు ఆ థాట్ కారణంగా మనకి భయాలు వస్తాయి. ఒక వ్యక్తి పట్ల కానీ, సిచ్యువేషన్ పట్ల కానీ, పరిస్థితుల పట్ల కానీ, గతంలో చిన్నప్పుడు జరిగిన సంఘటనలు సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడు, ఆరు పెద్దదికాక ఏదైనా యాక్సిడెంట్ చూసో, ఆరు ఒక జబ్బు పడ్డ వ్యక్తి చచ్చిపోయో, లేదంటే చుట్టాల బంధువులు ఏదైనా సిక్కయ్యో, ఇంకేదైనా సంఘటనలు మనసులో రిజిస్టర్ అయిపోయినప్పుడు అవన్నీ ట్రిగ్గర్స్గా వచ్చి మనల్ని భయకంపితులుగా చేస్తుంటాయి. ఒకే ఆలోచన పదే పదే వచ్చే ఓసిడీలో కూడా కొన్ని భయాలు ఎక్కువ వెంటాడుతూ ఉంటాయి. ఫోబియాలు కూడా ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఓసిడీలోకి వస్తాయి. ఫోబియా అనేది భయం సంబంధించిన థాట్స్ పదే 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 వచ్చి it converted as obsession. ఓసిడీలో ఉన్న లక్షణం అంటే అబ్సెషన్స్, కంపల్షన్స్ ఉన్నాయి. అబ్సెషన్ అంటే వచ్చే పదే పదే థాట్ని అబ్సెషన్ అంటారు. కంపల్షన్ అంటే చేసే పనిని పదే పదే చేస్తే కంపల్షన్ అంటారు. ఫోబియాలో కూడా రిపీటెడ్గానే థాట్స్ వస్తూ ఉంటాయండి. దేని పట్ల సరే. కార్డియాలజీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అని అనుకుంటే హెల్త్ యాంగ్జైటీ, లేదా హైపోకాండ్రియా, లేదా సైబర్ కాండ్రియా, లేదంటే కంప్యూకాండ్రియాలో హెల్త్ రిలేటెడ్ థాట్స్ రిపీటెడ్గా వస్తుంటాయి. ఎత్తులంటే భయం అనుకోండి, రిపీటెడ్గా ఎత్తు అయిన భవనాలు నేను దూకేసి పడిపోతానేమో, ఇటువంటి ఆలోచనలు వస్తుంటాయి. పబ్లిక్ ఫంక్షన్స్కి వెళ్ళాలన్నప్పుడు అక్కడ నన్ను ఎవరైనా మాట్లాడమంటారేమో, అందరి మధ్యలో పిలిస్తే నేను లోకు అయిపోతానని భయాలు వస్తుంటాయి. ఏ భయాలు ఉన్నా సరే, అది బల్లి కావచ్చు, పిల్లి కావచ్చు, మీ పిల్లం కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, మీ మొగుడు కావచ్చు, మీ అత్తగారు కావచ్చు, ఆడపడుచు కావచ్చు, ఎవరైనా కావచ్చు. First be specify. మీకున్న భయం ఏంటనేది పేపర్ మీద రాయి. ఆ పేపర్ మీద రాసిన భయాలు ఏవైతే ఉన్నాయో ఆ భయానికి dealing with the fear, directly deal with the fear. మీకు ఏ భయం ఉందో ఆ భయం తాలూకు ఆలోచనలు మనసులో తెచ్చుకొని, గుండె దడ భయం, ఆందోళన వచ్చిన తర్వాత, శరీరంలో బాగా యాంగ్జైటీ టెన్షన్ వచ్చిన తర్వాత మీకు మీరే ఆ భయాన్ని మెల్లిమెల్లిగా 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 తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఒకే భయాన్ని పెంచుకోవడం, తగ్గించుకోవడం, పెంచుకోవడం, తగ్గించుకోవడం చేసి ఏ భయం గురించి మీరు పెంచుకుని తగ్గించుకున్నారో ఆ భయం దగ్గరికి వెళ్ళండి. ఇంత భయం వస్తుంది, ఇంటికి రండి, ఇదే ఎక్సర్సైజ్ చేసుకోండి, మర్నాడు వెళ్ళండి, ఇంత భయానికి తగ్గుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చి అదే పని చేసుకోండి, మళ్ళీ వెళ్ళండి, ఇంత భయానికి తగ్గుతుంది. కొన్ని రోజులు అయ్యేటికి ఒక్కొక్క స్పెసిఫిక్ భయం తగ్గడానికి 1 వీక్ నుంచి 6 వీక్స్లో ఆ భయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి it's gone, పోయిందే పోతుందండి.
భయం గురించి ఎంతకాలం భయపడ్డారో ఆ భయం మిమ్మల్ని నిన్ను వీడను నీడను నే నీ వెనకాల తోకలాగా వస్తుంది. అబౌట్ టర్న్ పీచే ముడ్ అని వెనక్కి తిరిగితే భయం పారిపోతుంది. భయం పారిపోవాలంటే ఫస్ట్ స్ట్రాంగ్ డిటర్మినేషన్ కావాలి. ఈ భయాన్ని నేను ఢీకొంటాను, భయాన్ని తునాతునకలు చేస్తాను, భయాన్ని నేను విచ్ఛిన్నం చేస్తాను, భయంపై నాదే గెలుపు, I'm the winner అని అనుకున్నప్పుడు దానికి సంకల్పం తోడైతే, will power తోడైతే, Positive thinking తోడైతే, self suggestions, auto suggestions, self hypnotic suggestion ఇచ్చుకొని నేను ధైర్యవంతుడిని, నాకు దేన్నైనా సరే ఢీకోగల శక్తి ఉంది, దేన్నైనా సరే ఢీకొన్నప్పుడు నేను కూల్గా కామ్గా ఉంటాను. ఒకవేళ నాకు ఏదైనా అనీజీ పొజిషన్లో వచ్చినా సరే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో I can cope up అని పాజిటివ్ సజెషన్లు ఇచ్చుకోవాలండి. రెండు పూట్ల ప్రాణాయామాలు చేయాలి, రెండు పూట్ల మీకు అఫర్మేషన్స్ ఇచ్చుకోవాలి, positive thinking, positive affirmations, auto suggestions ఇచ్చుకోవాలి. ఏ భయం అవుతుందో ఆ భయం గురించి ఇంట్లో కూర్చోవద్దండి, ఆ భయాన్ని ఢీకోవడానికి వెళ్ళండి, దూకుడంటే వెళ్ళండి, దాన్నే డైరెక్ట్గా మీరు ఫేస్ చేయండి. ఆ ఫేస్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు చాలా భయం వస్తుందండి. ఎక్స్పోజర్ థెరపీ అంటే ఇదే, మొదట ఎంత వస్తుంది, తర్వాత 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 నార్మల్ అయిపోతుంది. అలా కాకుండా కొంతమందికి ఆబ్జెక్టులు అంటే, కొన్ని వస్తువులు అంటే, కొన్ని జంతువులు అంటే భయం అన్నప్పుడు ఏం చేయాలంటే ఆ జంతువుల యొక్క బొమ్మల్ని టచ్ చేయడం కానీ, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లి అంటే భయం అనుకోండి, పిల్లి సాఫ్ట్ టాయ్ని టచ్ చేయడం కానీ, పిల్లి బొమ్మలు యూట్యూబ్లో కానీ పిక్చర్స్ ఇమేజెస్ చూడడం కానీ, అప్పుడు వచ్చిన టెన్షన్ మీకు మీరే తగ్గించుకోవాలి. వీటిలన్నింటినీ కూడా డీసెన్సిటైజేషన్ థెరపీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో ఒక చోట మనకి ఫేషా టవర్ అంటే చూస్తే భయం వేస్తుంది అనుకోండి, ఆ ఫేషా టవర్ను రోజు ఇమేజెస్ చూడాలి. అటువంటి వస్తువులు బయట దొరికితే అది చూసి దాన్నే వంక చూసి భయం టెన్షన్ వచ్చినప్పుడు తగ్గించుకోవాలి. బల్లి అంటే బల్లి బొమ్మ, పిల్లి అంటే పిల్లి బొమ్మ, పాము అంటే పాము బొమ్మ, ఇలాగా ఎవరంటే భయమో బాస్ అయితే బాసు బొమ్మ, ఎవరైతే భయాలు ఉన్నాయో, ఏ వస్తువులు అయితే భయమో, ఏ సిచ్యువేషన్ అయితే భయాలో ఆ సిచ్యువేషన్కి సంబంధించిన వాటిని అవాయిడ్ చేసుకుంటూ పోతే మీరు పిరికివాడైపోతారు. ఆ పిరికితనం జబ్బుగా మార్చేస్తుంది, ఫోబిక్ డిజార్డర్గా మారిపోతుంది, ఓసిడికాగా మారిపోతుంది. దాని నుంచి dealing with difficult situations, dealing with normal situations అందరికీ తెలుసు. ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్, అనీజీగా ఉండే సిచ్యువేషన్స్, భయం కల్పించే సిచ్యువేషన్స్ని డీల్ చేయడంగానే మనకు వస్తే మీరు మోనార్క్ అయిపోతారు, గ్రీక్ వీరుడు నా రాకుమారుడు అవుతారు. దానికి ఏం చేయాలి? ప్రయత్నం కావాలి. జస్ట్ do it అంటారు Nike advertisement, shoe advertisement. Just do it. కర్మ సిద్ధాంతం చేసుకుంటూ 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 పోండి. చేయగా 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 పని మీకు వచ్చేస్తుందండి. మీకు భయం ఉందనే విషయం కొన్నాళ్ళ తర్వాత మర్చిపోతారు. ఇప్పుడున్న సిటీలో ఉన్న వాళ్ళందరికీ ఇంగ్లీష్ రాదండి. సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ చేసినట్టు ఒక్క మొక్క ఇంగ్లీష్ రాదండి. 97% మంది ఈనాడు హైటెక్ సిటీలో ఉన్న వాళ్ళు కానీ, బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీలో ఉన్న వాళ్ళు కానీ, అమెరికాలో ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, ఒకప్పుడు వాళ్ళు ఎవ్వరికి కూడా ఇంగ్లీష్ సరిగ్గా రాదండి. ఇప్పుడు ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నారు. మీకు ఇంగ్లీష్ అంటే భయం, భయం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తేనే భయం పోతుందండి. పబ్లిక్ స్పీకింగ్ అంటే భయం, భయం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తేనే పబ్లిక్ స్పీకింగ్ పోతుంది. ఏది భయమో అది పేపర్ మీద పెట్టండి, దాని అంతు తేల్చండి. అంతు తేల్చడానికి నెంబర్ ఆఫ్ టెక్నిక్స్ నేను చెప్తూనే ఉంటాను. మీరు భయస్థులు కాదు, ధైర్యస్తులు కాండి. ధైర్యవంతుడి లక్షణాలు పెంపొందించుకోండి. Courage గా ఉండండి, కాన్ఫిడెంట్గా ఉండండి. దూకుడు అంటూ దూసుకుపోండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది. కింద కామెంట్ బాక్స్లో మీకు నచ్చితే ఏమి నచ్చిందో పెట్టండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే రాయండి, నేను సమాధానం ఖాళీ చూసుకుని ఇస్తాను. లేదు ఇంకో వీడియో కావాలనుకుంటే ఆ టాపిక్ గురించి కూడా చెప్పండి, అది కూడా వీలు చూసుకుని వీడియో రికార్డ్ చేస్తాను. ఇటువంటి programs mind power, study techniques, motivation, ధైర్యం, self confidence, public speaking, communication skills, marketing skills, sales force training ఇటువంటి కావాలనుకుంటే మీ ఊర్లో కానీ, వేరే జిల్లాలో కానీ, వేరే రాష్ట్రాల్లో కానీ, వేరే దేశాల్లో కానీ 50 నుంచి 5-10 వేల మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. మేము నా ల్యాప్టాప్లో 6000 పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఉంటాయి నేను తయారు చేసుకున్నవి. మిమ్మల్ని జీరోని హీరోగా మార్చే పని నాది. మేహోనా, I'm there, నేనున్నాను. That is my slogan. నన్ను వాడుకోండి, వాడుకున్న వాళ్ళకి వాడుకున్నంత ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. మీ Dr.KRANTIKAR నమస్తే.